జై శ్రీరామ్. ఇవాళ మనం మొన్న దాంట్లో మనం శుద్ధ రిషభంతో ఈ మూడు గాంధారాలు ఎలా నేర్చుకున్నాం. ఇప్పుడు చతుర్శి రిషభంతో మనం చూద్దాం. దానికి ప్రతి దానికి కూడా షడ్జమ ఆధారం చేసుకోవాలి. సా ఇప్పుడు దీంట్లో మనం గమకం పరంగా చూసుకున్నప్పుడు చతుర్శి రిషభం గమకం ఎప్పుడు వస్తుంది? అంతర్గాంధారం ప్రయోగం వచ్చినప్పుడు మాత్రమే. అదే సాధారణ గాంధారం వస్తే చతుర్శి రిషభం ప్లెయిన్గా పలుకుతుంది, గమకంతో రాదు. అంటే ఉదాహరణకి సరే ఇలా గమకం ఇచ్చారంటే, రీ గమకం ఇస్తూ పాడుతున్నారంటే అది వెంటనే తర్వాత వచ్చే గాంధారం అంతర్గాంధారం అని అర్థమవుతుంది. అదే మీకు సాధారణ గాంధారం వచ్చినప్పుడు సరిగా అని ఎవరు అని పాడరు, అది సంప్రదాయం కాదు. కాబట్టి ఇప్పుడు మనకి అంత రిషభాన్ని పాడు గమకం పాడుతున్నారంటే మీరు గెస్ట్ చేసి వెంటనే వచ్చే గాంధారం అంతర్గాంధారం వస్తుందని అంటే సౌండ్ బట్టి గుర్తుపెట్టుకోవచ్చు. కానీ ఈ విధంగా కూడా మనం అంతర్గాంధారం మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇప్పుడు అదే మీకు చతుర్షభం తర్వాత సాధారణ గాంధారం వచ్చిందనుకోండి, సరే గమకంతో పడితే సరి ఆ గమకం ఓహో ఇది రీని ప్లెయిన్గా వేశారు, సాధారణ గాంధారం గమకం ఇచ్చారు, ఇది సాధారణ గాంధారం మనకు అర్థమైపోతుంది. అంటే ఆ విధంగా కూడా మనం చతు చతుర్షభంతో మనం గుర్తుపెట్టుకోవచ్చు. చతుర్షభంతో వచ్చే రాగాలకి గాంధారం ఎన్ని గాంధారాలు వస్తున్నాయి? చతుర్షభంతో రెండే గాంధారాలు వస్తున్నాయి, సాధారణ గాంధారం, అంతర్గాంధారం. Then మధ్యమం వచ్చేస్తుంది. ఈ మధ్యమం కూడా శుద్ధ మధ్యమం గమకం పరంగా చెప్తున్నాను. శుద్ధ మధ్యమం ఎలా ఉంటుంది? ల్యాండ్ మా ఈ మా నుంచి పాకి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని రాగాల్లో, అంటే శంకరాభరణం కానీ ఇలా కొన్ని కొన్ని రాగాల్లో గమకం వస్తుంది. ఇప్పుడు గమ ఈ మా గమకం వస్తుంది. అదే ప్రతి మధ్యమం అనుకోండి, గమ గమ గ మ గ అంటే ప మ గ మ గ మ గ గ మ గ గ మ గ. అదే సుదర్శనం శుద్ధ శుద్ధ మధ్యమం అంటే గ మ గ గ మ గ మ గ మ గ మా అంటే ఎటువంటి ఆధారం లేకుండా ప్లెయిన్గా చక్క మా నిండుగా నిండుగా పలుకుతుంది. అదే ప్రతి మధ్యమం పా సపోర్ట్తో మనకి వినిపిస్తుందన్నమాట. మా గ మ మ. ఈ స్వరస్థానం ఈ ఉత్తరాంగంలో ఈ ప్రతి ప్రతి స్వరం మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత అంటే మనం పంచమంలో ఉత్తరాంగంలో స్వరస్థానం కూడా చెప్పుకుందాం.